మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదహారవ వచనం. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దేవుని బట్టి సంతోషించే వారిగా ఉండాలి. దేవుని బట్టి ఆనందించే వారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో మనము కనిపెట్టుకొని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుని మీద ఆశ పెట్టుకునే వారిగా మనము ఉండాలి. దేవుని యందు మనము ఆశ కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతిదినం కూడా మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుడు చేసిన మేలును బట్టి మనం కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా మనము ఉండాలి. దేవుని కొరకు ఈ లోకంలో యథార్థంగా పరిశుద్ధంగా జీవించే వారిగా మనము ఉండాలి. దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుని మహిమపరిచే వారిగా మనం ఉండాలి. మనకున్న విచారమును దేవుడు తొలగిస్తాడు. ఆనందమును దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని మీద ఆధారపడేవారిగా మనము ఉండాలి. మనకు హృదయ వేదన తొలగించి సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి మనం నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుని యందు మనం ఆనందించేవారిగా, సంతోషించేవారిగా మనము ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించే వారిగా మనము ఉండాలి. దేవుడు ఇస్తున్న మేళ్ళను బట్టి మనము నిత్యము దేవుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. అయా మేము ప్రభా నిన్ను బట్టి సంతోషించాలి ప్రభా, ఆనందించాలి ప్రభా. అయ్యా సరిలో తండ్రి నాయన అయా కనిపెట్టి తండ్రి ప్రార్థించాలి ప్రభా. నీకు స్తోత్రాలు. నువ్వు చేసే కార్యాల కొరకు ఎదురు చూడాలి ప్రభా. నీకు స్తోత్రాలు. అయ్యా నీ మీద ప్రభా మేము ఆశ కలిగి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నిరీక్షణ కలిగి ఉండాలి ప్రభా, విశ్వాసం కలిగి ఉండాలి ప్రభా.
అయ్యా నీ వైపు చూసేవారిగా మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నీ మీద ఆధారపడాలి ప్రభా, నిన్ను ఆశ్రయించాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా, నువ్వు ఇచ్చిన ఆజ్ఞ అనుసరించి నడుచుకోవాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు ప్రభా, దేవానికి స్తోత్రాలు. అయ్యా దివారాత్రులు నీ మాటలు ధ్యానించేవారు ఏమి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా మాకున్న విచారాన్ని ప్రభా తొలగించి ప్రభా, అయ్యా ఆనందాన్ని కలుగజేసే దేవుడు నాయన. అయ్యా హృదయమైన తొలగించి ప్రభా సంతోషం అనుగ్రహించేవాడు తండ్రి. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా, కృప చూపయ్యా, మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి, అనారోగ్యాలతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అయ్యా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన, వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, వారికి ఉన్న అప్పు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు ఆనందంలో సంతోషంలో అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మమ్మల్ని దీవించుగాక. ఆమేన్.